ఫిష్ వెంకట్ కి ఇద్దరు భార్యలు, ముగ్గురు కొడుకులు, ఒక కూతురు ఉన్నారు. పెదబాబు యాదేష్, వీడు తేడా, ప్రేమ ఒక మైకం, డి ఫర్ దోపిడీ చిత్రాల్లో ప్రతినాయకుడి పాత్రలు చేశాడు. ఫిష్ వెంకట్ 54 ఏళ్ల వయసులో మూత్రపిండాల సంబంధిత సమస్యలతో బాధపడుతూ చందానగర్లోని ఒక ప్రైవేట్ ఆస్పత్రిలో చికిత్స పొందుతూ 2025 జులై 18న మరణించాడు. ఫిష్ వెంకట్ అసలు పేరు మంగిలంపల్లి వెంకటేశ్. హైదరాబాదులో పుట్టి పెరిగాడు. ఈయన కేవలం 3వ తరగతి వరకు మాత్రమే చదువుకున్నాడు. మొదట్లో ముషీరాబాద్లోని కూరగాయల మార్కెట్లో చేపలు అమ్ముకునే వ్యాపారం చేసేవాడు. దానితో అందరూ ఫిష్ వెంకట్ అని పిలిచేవారు. వెంకట్ ను సినీ పరిశ్రమకు తన మిత్రుడైన శ్రీహరి ద్వారా వచ్చాడు. దర్శకుడు వి.వి. వినాయక్ ఇతడిని తెలుగు చిత్రసీమకు పరిచయం చేశాడు. వెంకట్ వి.వి. వినాయక్ ని సినీ పరిశ్రమలో తన గురువుగా భావిస్తాడు. ఇతడు ఎక్కువగా తెలంగాణా మాండలికము మాట్లాడే హాస్య, దుష్ట పాత్రలు పోషించాడు. ఆది సినిమా ద్వారా ప్రజాదరణ పొందిన వెంకట్ సుమారు 90 సినిమాల్లో నటించాడు.